బానే రాయండి, మొత్తం భవానీలు అందరూ వస్తారు, రాయండి.
మీరు ఎడ్యుకేషన్ కదా చెప్తున్నారు, రూల్స్ అనేది ఎడ్యుకేట్ చేయడానికి కదా. మరి ఇక్కడ మాలతో ఆపినప్పుడు మీరు స్టార్స్ ఎలా ఎలా చేస్తున్నారు? ఒక్కటే ఆన్సర్, ఒక్కటే ఆన్సర్.
స్కూల్లో స్టార్స్ ఎలా పెట్టారండి మీరు?
స్కూల్లో స్టార్స్ ఎలా ఎలా చేస్తున్నారు?
మీ రిలీజన్ మీ రిలీజన్ ఇదే, మీరు తప్పు రక్షణ చేయవచ్చద్దు. బొట్లు పెట్టుకోండి. మీ దాంట్లో పక్కా రిలీజన్ చూపిస్తారు. మీ స్కూల్లో ఒకసారి మీ స్కూల్లో పక్కా రిలీజన్ చూపిస్తారు. ఆఖరి కాకుండా నేను చెప్తాను, అక్కడ ఒకసారి స్వామి టీచర్లు కూడా
అక్కడ బోటు ఇక్కడ బోటు పది బోట్లు మనమే.
ఇక్కడ హిందువులు
హిందువులకు జాయిన్ అవ్వకుండా మేమే చేసుకుంటాం.
మాట్లాడుతున్నారు. కోర్టు ప్రతి దగ్గర మీరు కోర్టు తీసుకోండి, సైన్
మీరు దాంట్లో అడ్మిషన్ కట్టించినప్పుడు చెప్పండి, ఇది ఓన్లీ ఇది ఇక్కడ మాల వేసుకునే పర్మిషన్ లేదు స్కూల్ అని మీరు అడ్మిషన్ కట్టించేటప్పుడు చెప్పండి, సరిపోతే నచ్చిన జాగ్రత్త లేకపోతే లేదు, నచ్చితే జాగ్రత్త, దానికి ఉంది.
అంతే, ఇంకెవరు రారు. అప్పుడు ఎకానమీ కావాలా, డ్రెస్ కోడ్ చేస్తారా?
ఇవన్నీ వద్దు, గొడవలు వద్దు అండి. మీరు ఓపెన్గా చెప్పండి, తప్పే లేదు. మీ ప్రకారం మీరు వెళ్ళాలనుకున్నప్పుడు మీరు రూల్స్ అంటున్నారు కదా, ఆ రూల్స్ చెప్పండి.
రేట్ చేస్తా,
కూర్చోండి,
రేట్ చేస్తా,
మొత్తం
మొత్తం హాస్పిటల్
స్కూల్ సెలవు అంతే. మేము ఒప్పుకోము. ఇది సెకండ్ టైం, ఫస్ట్ టైం మీకు ఇచ్చాం ఛాన్స్. ఈసారి అయితే మేము ఒప్పుకోము అసలు.
లేదండి,
మాట కుదరదు. ఆవిడ సస్పెండ్ చేయకుండా కుదరదు. అదే మీకు
ఇప్పుడు దాకా రాంది, ఇప్పుడు వచ్చి సైలెంట్గా వెళ్ళిపోతుంది.
చెప్పింది, ఆవిడ ఎందుకు చెప్పింది?
ఎందుకు ఎలా చేయాలంటున్నారా?
ఆవిడ స్ట్రిక్ట్ రూల్ అని చెప్తారు కదా, ఆవిడ రూల్స్ అని చెప్పారు కదా మీరు.
అనుకుందాం, అన్ని క్రిస్మస్ చేస్తున్నారు స్టార్లు, మొత్తం అన్ని స్టార్లు. ఓకే, ఏ మళ్ళీ మళ్ళీ మీరు అన్నట్టు మీరు అన్నట్టు సిబిఎస్ఈలోనే మాట్లాడదాం. సిబిఎస్ఈలో క్రిస్మస్ పది రోజులు పెట్టాలనుందా? ఎన్ని రోజులు ఉందండి? సెంట్రల్కి ఎన్ని రోజులు చెప్పండి మీరు. దాన్ని అడిగిన దానికి సమాధానం చెప్పండి. మీరు సిబిఎస్ఈ పరంగానే చెప్పారు కదా, సంబంధం లేదు కదా. మరి వీళ్ళు పది రోజులు ఎందుకు ఇస్తున్నారు? ఉంటాయి కదా చెప్తా, మీ దగ్గర ఉంటాయి కదండి, మీ దగ్గర ఉంటాయి కదా. సమాధానం చెప్పనివ్వండి, ఆయనే సమాధానం చెప్పనివ్వండి. ఏది మీ దగ్గర ఉంటాయి కదా. అది
ముస్లిమ్స్ వేరే రకంగా రావచ్చు. మీ దగ్గర నుంచి వాళ్ళు వేసుకొని రావాలంటే ఏ రకమైన ప్రొసీజర్ ఉందో ఒకసారి వాళ్ళకి చెప్పండి.
హిందువులకైనా మిగతా మతాలకు కూడా ఉంది.
ప్రొసీజర్ చెప్తారు.
అంటే క్రిస్టియన్స్ ఏమి ఉండాలో సీరియస్ స్కూల్ మిగతా వాళ్ళు చదవకూడదా?
నేను చెప్పేది
సీరియస్ గా మాట్లాడి మీరు ఏం చేసుకుంటారో చేసుకోనని అలా వదిలేస్తే మేము ఏం చేసుకోవాలో చేసుకుంటామని చేసుకున్నాం. ఇప్పుడు మీరు ఏంటంటే మీరు మాకు మొత్తం మీద చేసేయాలి.
చెప్పండి.
టి ఆశ్రిత అండి, ఫోర్త్ క్లాస్ ఫోర్త్ సి అండి. ఫోర్త్ సి చదువుతుంటే మా చీరపాలెం చీరపాలెం నుంచి వచ్చి మామూలుగా వ్యాను మామూలుగా డ్రైవర్ని అడిగితే వచ్చి ఒకసారి పర్మిషన్ తీసుకోమన్నారండి. పర్మిషన్ తీసుకోమంటే సర్లేండి మీరు మీరు తీసుకుపోండి, నేను తీసుకొస్తాను, మీరు వెళ్ళిపోండి అన్నారండి. వచ్చిన తర్వాత లెటర్ రాసుకొచ్చానండి ఇంటికాడ నుంచి. లెటర్ రాసుకొచ్చి ఇలాగ పాపకి పర్మిషన్ ఇవ్వండి, కొద్ది మాల మొక్కుందని చిన్నప్పటి నుంచి అంటేనే ఇలాగ మేము ఇవ్వండి పర్మిషన్ అయితే డ్రెస్ కోడ్కి ఇవ్వండి, మీరు డ్రెస్ వేసుకొస్తానే ఎలా చేస్తాను లేకపోతే ఎలా చేయమండి, లేదంటే కనుక తీసుకుపోండి అన్నారండి. అలా కాదు మేడం, కొద్ది రిక్వెస్ట్ మేడం, ఎప్పటి నుంచో మొక్కు ఉండిపోయిందని నేను మళ్ళీ తర్వాత కుదరదంటేని అని చెప్తే ముందేమో ఎగ్జామ్స్ తీసుకో ఎగ్జామ్స్ ఎలా ఎగ్జామ్స్కి ఎలా చేస్తాం, స్కూల్కి అయితే ఎలా చేయను అన్నారండి. స్కూల్కి అదేంటి మేడం స్కూల్కి ఎలా చేయబోతాం ఏంటండి, పాప క్యారేజ్ ఏ ఇబ్బంది ఉండదండి, పాప రెగ్యులర్ టైమ్స్కి వస్తామండి, మీ పాప సెపరేట్గా ట్యూషన్ అది ఇచ్చి సెపరేట్గా క్లాసులు అవి పెడతామండి, అందరితో రాయడం కుదరదండి, not allowed and dress code లేదండి మా స్కూల్కి అని చెప్పారండి.
మరి వాళ్ళు స్కూల్కి పంపించారు వాళ్ళు?
స్కూల్కి పంపించలేదు. ఎనిమిదిన్నరకు వచ్చామండి. ఎనిమిదిన్నర నుంచి మమ్మల్ని ఎక్కడ వెయిట్ చేయించారండి. ఎంత రిక్వెస్ట్ చేసినా కానీ అలౌ చేయలేదండి. చాలా ఇబ్బంది పెట్టేశారండి లోపల. అండి.